Mandamarri ఏరియాలోని కేకేఫై గనిలో నిన్న సెకండ్ షిఫ్ట్లో మరి ప్రమాదవశాత్తు శ్రావణ్ అనే కార్మికుడు మరణించడం జరిగింది. ఏదైతే నిన్న సెకండ్ షిఫ్ట్లో two deep thirty one thirty two and half లెవెల్లో ఎస్డిఎల్ యంత్రానికి పనికి పురమాయించిండ్లు. ఎస్డిఎల్ బొగ్గు నింపే కార్యక్రమంలో మరి బండి అక్కడ జామైన సందర్భంగా దిగి చూస్తున్న సందర్భంగా సైడ్కున్నటువంటి ఫాల్ ఫాల్ అయ్యి మరి అతనిపై బొగ్గు పిల్లలు పడి ఒత్తిడికి గురై మరి మరణించడం జరిగింది. ఇది కేవలం సింగరేణి యాజమాన్యం వైఫల్యాలు, ఇలా బొగ్గుపై ఉన్న శ్రద్ధ, ఇలా కార్మికుల రక్షణపై లేనందున ఇలా ప్రమాదం జరిగి ఒక కుటుంబానికి అన్యాయం జరిగింది. ఏదైతే ఈ రాసపల్లి శ్రావణ్ అనే కార్మికుడు దాదాపు ముప్పై రెండు సంవత్సరాల యువకుడు, ఇంకా భవిష్యత్తు ఉన్నది. కానీ వాళ్ళ కుటుంబం ఇవాళ పరిస్థితి ఆ భౌతికంగా తీసుకురాని పరిస్థితి ఇలా కుటుంబానికి ఏర్పడతా ఉన్నది. ఇలా బొగ్గు అనేది ఎప్పుడైనా తీసుకోవచ్చు, కానీ రక్షణ చర్యల విషయంలో ఈరోజు సింగరేణి యాజమాన్యం రాజీ పడకుండా రక్షణ పరంగా ముందస్తు పనులు చేయించాలని చెప్పేసి, అదేవిధంగా రక్షణ సంబంధ మెటీరియల్ కూడా తెప్పియాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాలం చెల్లంటే ఎస్డిఎల్ యంత్రాలు ఒక యంత్రం మినిమం నాలుగు సంవత్సరాలు పనిచేయాలి, రిపేర్ స్పేర్ పార్ట్ వేసుకున్న ఒక వన్ ఇయర్ పనిచేయాలి. కానీ ఏడెనిమిది సంవత్సరాల యంత్రాలను కూడా స్పేర్ పార్ట్తో మెయింటైన్ చేయడం వల్ల కూడా మరి బండ్లు జా అనేక ఇబ్బందులకు గురై కూడా దాన్ని కూడా ప్రమాదానికి గురి అవుతూ ఉన్నది. అదేవిధంగా కేకేఫైలో ఏదైతే మేనేజర్ గారు ఇష్టారాజ్యంగా ఇవాళ మూడు షిఫ్ట్లు నడవాల్సిన కేకేఫైని ఆరు షిఫ్ట్లు పెట్టి ఈరోజు కార్మికులను నిద్రాహారం లేకుండా ఉదయం రాత్రి ఐదు గంటల నుంచి ఇలా పని చేయించుకొని వాళ్ళు ఒత్తిడి తేవడం వల్ల ఇలా నాలుగు మిషన్లు నడిచే కాడ ఇలా ఏడు మిషన్లు నడిపించి ఇలా మెయిన్ పవర్ షార్టేజ్ అయ్యి కార్మికులపై ఒత్తిడి పని భారంతో కూడా ఆ విధంగా కూడా ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి.
నిన్నటి రోజున సెకండ్ షిఫ్ట్లో రాసపల్లి శ్రావణ్ అనే మా తోటి కార్మికుడు ఎస్డిఎల్ ఆపరేటర్గా విధులు నిర్వహిస్తూ దురదృష్టవశాత్తు సైడ్ ఫాల్ అయి తన ఎస్డిఎల్ నడుపుతున్న క్రమంలో ఆ ఎస్డిఎల్కు సైడ్ ఫాల్ అయిన బొగ్గుకు మధ్యలో నలిగిపోయి ఈరోజు తను తుదిశ్వాస ఇవ్వడం జరిగింది. అలా వారి కుటుంబానికి ఐఎన్టీయూసీ తరఫున మా పెద్దలు ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్, ఈ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి చైర్మన్ జనక్ ప్రసాద్ గారి తరఫున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఇవాళ సింగరేణిలో మరి ఉత్పత్తి కంటే రక్షణ ముందని ఒక ఒక నినాదం ముందున్నది. కానీ ఇవాళ ఆ నినాదాన్ని పక్కకు పెట్టి కేకేఎఫ్ఐ గనిలో రక్షణని గాలికి వదిలేసి ఇలా ఉత్పత్తి మీదనే ప్రధానంగా దృష్టి పెట్టడం వలన ఈ సంఘటన జరుగుతుందని ఐఎన్టీయూసీగా మేము భావిస్తున్నాం. ఇవాళ సేఫ్టీ మెజర్మెంట్ విషయంలో యాజమాన్యం పూర్తి విఫలమైంది.
ఎస్డిఎల్ బండ్లు మెయింటెనెన్స్ లేకపోవడం కావచ్చు, మరి పనికి వచ్చేటువంటి పనిముట్లు సరైన పనిముట్లు లేకపోవడం కావచ్చు, కార్మికులకు పనికి మించిన భారం పెట్టి ముగ్గురు నలుగురు పనిచేసే కాడ ముగ్గురు ఇవ్వడం, ఐదుగురు పనిచేసే కాడ నలుగురు వంటి బ్యాచ్ల వైజ్గా తక్కువ మంది ఇవ్వడం వల్ల కూడా ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయని మేము భావిస్తున్నాం. ఇవాళ కేకేఎఫ్ఐ కానీ సింగరేణి చరిత్రలో ఒక అద్భుతమైన గనిగా పేరు పొందింది. ఇవాళ ప్రొడక్షన్ విషయంలో వంద శాతం ప్రొడక్షన్ సాధిస్తూ ఇవాళ సింగరేణికి అండర్ గ్రౌండ్ మైన్లో తలమానికం ఉన్నటువంటి కేకేఎఫ్ఐ గనిలో ఇటువంటి ప్రమాదాలు జరగడం నిజంగా దురదృష్టకరం, బాధాకరంగా మేము భావిస్తున్నాం. వారి ప్రాణాలు మీరు తిరిగి తీసుకురాగలుగుతారని మేము అడుగుతున్నాం. యజమాన్యం ఆలోచించాలి. జనరల్ షిఫ్ట్ పనులలో ఇవాళ సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవడం కానీ, క్లీనింగ్ చేయడం కానీ, ఇవాళ సైడ్ డ్రాయింగ్ విషయంలో కానీ, ఇవాళ డ్రెస్సింగ్ విషయంలో కానీ జనరల్ షిఫ్ట్ కార్మికులు ముందుండి పనిచేస్తారు. కానీ ఇక్కడ ఏమైతుందంటే జనరల్ షిఫ్ట్ ఉన్న కార్మికులందరినీ తీసుకుపోయి షిఫ్ట్లో వేసి వారు ఒక ఒక రకంగా పనికి దూరం చేస్తూ ఆబ్సెంటిజం పెరుగుతూ వారు మరి అధికంగా నష్టపోవడం కాకుండా ఇలా ప్రాణాలు వదిలిపెట్టడానికి కూడా యజమాన్యం పరోక్షంగా కారణమవుతుంది. కాబట్టి సేఫ్టీ మెజర్మెంట్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. జనరల్ షిఫ్ట్లో కూడా మరి మన ఎంప్లాయ్మెంట్ పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క ప్రమాదానికి కారణమైన వ్యక్తుల మీద అధికారులు కావచ్చు, సూపర్వైజర్లు కావచ్చు, వారి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి. దీని మీద పూర్తి విచారణ చేయాల్సిన అవసరం అది. మా నాయకుడు జనప్రసాద్ గారు అప్పటికప్పుడు అర్ధరాత్రి పూట డైరెక్టర్ గారితో మాట్లాడి ఈ ఈ సంఘటన మీద తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి ఈ సంఘటన కారణమైన వ్యక్తుల మీద, అధికారుల మీద, వారు ఎవరైతే దీనికి బాధ్యత వహించారో వారి మీద కఠినంగా చర్యలు తీసుకొని డిమాండ్ చేయడం జరిగింది. ఇవాళ వారికి రాసిన రావాల్సిన కాంపెన్సేషన్, కంపెనీ పరంగా రావాల్సిన నష్టపరిహారం కావచ్చు, ఇవాళ అండర్ గ్రౌండ్ మృతి కాబట్టి అండర్ గ్రౌండ్ పరంగా మృతి పరంగా రావాల్సిన కాంపెన్సేషన్ కావచ్చు, ఖచ్చితంగా అయితే మనం వెంటనే చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వారి కుటుంబంలో ఒకరికి వారి చదువు తగ్గ ఉద్యోగం ఇవ్వాలి, వారి కుటుంబానికి అండగా సింగరేణి యాజమాన్యం ఉండాలి. ఒక యజమాన్యం ఉన్నా లేకపోయినా మా కార్మిక లోకం అంతా వారికి అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం.
కార్మికుడు చనిపోవడం బాధాకరం. వారి కుటుంబానికి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంగా ప్రధాన సానుభూతిని తెలియజేస్తూ వారి కుటుంబానికి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఇవాళ అతనికి రావాల్సిన ఎక్స్గ్రేసియా విషయంలో కానీ బెనిఫిట్స్ విషయంలో కానీ గతంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గుర్తింపు సంఘంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఒప్పించి వాళ్ళ మ్యాచింగ్ గ్రాంట్ రూపేణా కార్మికుల కాంట్రిబ్యూషన్ పది లక్షల రూపాయలు, సింగరేణి యాజమాన్యంతో పది లక్షల రూపాయలు, ఇరవై లక్షల రూపాయలు, అదేవిధంగా బ్యాంక్ అగ్రిమెంట్ గుర్తింపు సంఘంగా బ్యాంక్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొచ్చి వాళ్ళ కోటి రూపాయలు తీసుకొచ్చింది వాళ్ళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. వాళ్ళ అదేవిధంగా ఇవాళ ఎక్స్గ్రేసియా రూపేణా పదిహేను లక్షల రూపాయలు, స్పెషల్ ఎక్స్గ్రేసియా తొంభై వేల రూపాయలు. ఇవాళ కార్మికునికి కోల్ ఇండియాలో కానీ సింగరేణిలో కానీ కార్మికుడు చనిపోతే ఇచ్చే డబ్బులు కేవలం పదిహేను లక్షల తొంభై వేల రూపాయలు మాత్రమే.
అప్పుడు ఉన్న గుర్తింపు సంఘంగా స్పెషల్ మ్యా మ్యాచింగ్ గ్రాంట్ తీసుకొచ్చి ఆ కు ఆ కుటుంబాన్ని, కార్మికుడు చనిపోయిన కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆనాడు అగ్రిమెంట్ చేసింది తప్ప, వాళ్ళ బ్యాంక్ ఇన్సూరెన్స్ తప్ప ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా వాళ్ళ సింగరేణి పరిహారంగా ఇచ్చే రూపాయి లేదు. ఇప్పటికైనా రివ్యూ చేసి ఆ కుటుంబానికి సింగరేణి యాజమాన్యమే కోటి రూపాయలు ఇచ్చే విధంగా గుర్తింపు సంఘం అగ్రిమెంట్ చేసుకోవాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ, వాళ్ళ ఉత్పత్తి ధ్యేయంగా పనిచేస్తున్న యాజమాన్యం కార్మికుల ప్రాణాలను రక్షణ విషయం రక్షణను గాలి కొదిగి గాలి కుదరడం వల్లనే వాళ్ళ ఈ ఇన్సిడెంట్ జరిగింది. దీనికి బాధ్యుల బాధ్యులైన అధిక బాధ్యులపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఆ కుటుంబంలో ఎవరు ఉద్యోగం చేస్తే వారికి స్పెషల్గా ఎటువంటి నిబంధనలు లేకుండా ఆ కుటుంబానికి ఒక ఉద్యోగాన్ని కూడా వెంటనే కల్పించాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తాం.